హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ స్వాతి. మీ మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు అండి. నేను ఈరోజు ఎంతో ఈజీ అయిన ఇన్స్టెంట్ బొబ్బట్లు చూ చూపిస్తున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనకి ఈ బొబ్బట్లు చేసుకోవడానికి ఎలాంటి పప్పు నానబెట్టాల్సిన అవసరం లేకుండా ఇంట్లో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. దానికి ముందుగా ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను, ఒక పావు కప్పు మైదా పిండి తీసుకుంటున్నాను. మీకు కావాలంటే మొత్తం గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు, మొత్తం మైదా పిండితో అయినా చేసుకోవచ్చు. నేను మైదా పిండిలో సాగే గుణం ఉంటుంది కాబట్టి కొంచెం వేసాను, మీకు వద్దంటే స్కిప్ చేయొచ్చు. తర్వాత చిటికెడు పసుపు, కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. ఇందులో నెయ్యి అయితేనే బాగుంటుంది, స్వీట్ కదా. ఇది ఇంట్లో చేసిన నెయ్యి అండి, చూసారా ఎంత బాగుందో. ఇవన్నీ వేసుకొని మంచిగా పొడి పొడిగా అయ్యే వరకు కలుపుకోవాలి. మీకు కావాలంటే నెయ్యి హీట్ చేసైనా వేసుకోవచ్చు, అలా అయినా బాగానే ఉంటుంది. తర్వాత ఇదంతా మంచిగా పొడి పొడిగా అయిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మనం మిక్స్ చేసుకోవాలి. ఇది మనకి పిండి చపాతీ ముద్ద కంటే సాఫ్ట్గానే ఉండాలండి. మనకు కలుపుతూ ఉంటే స్టిక్కీ స్టిక్కీగా ఉంటుంది, అలాగే ఉండాలి. అప్పుడైతేనే బాగా వస్తాయి. మనకి పిండి ముందు ఎంత సాగాలంటే అంత సాగుతుంది, టైట్గా కలుపుకుంటే సాగదు కదా. ఇలా సాఫ్ట్గానే ఉండాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ప్రిపరేషన్ చూసారా, ఇది పుట్నాల పప్పు. దీన్ని మిక్సీ వేసుకోవాలి. ఇది కూడా ఒక కప్పు వేసుకుంటున్నాను. దాంట్లో ఇలాచి వేసుకోవాలి, ఒక నాలుగు ఇలాచి వేస్తున్నాను. ఇది మనకి పప్పు నానబెట్టకుండా మంచిగా ఈజీగా చేసుకోవచ్చు, అప్పటికప్పుడు ఇంట్లో సింపుల్గా అయిపోతాయండి. ఇది మిక్సీ వేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. ఏ కప్పుతో మనం మెజర్మెంట్ చేసుకుంటున్నామో అన్నీ అదే కప్పు యూజ్ చేసుకోవాలండి, అప్పుడైతేనే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి. అరకప్పు వాటర్ వేసుకోవాలి. అరకప్పు వాటర్ వేసుకున్న తర్వాత బెల్లం మొత్తం కరగాలి. కరిగిన తర్వాత మనకి ఇంకో కప్పు వాటర్ కూడా వేసుకోవాలండి. కప్పున్నర వాటర్ పడతాయి మొత్తం. ఇలా మరిగిన తర్వాత మనకి ఇది పాకం ఏం రానవసరం లేదు. ఇలా కరిగిన తర్వాత బెల్లం అంతా కరిగిన తర్వాత మనం ఇంకో కప్పు వాటర్ వేసుకోవాలి. ఇంకో కప్పు వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మనం వడగట్టుకోవాలండి. ఎందుకంటే అందులో నలకలు ఉంటాయి కాబట్టి. ఇదంతా వడకట్టుకున్న తర్వాత అది పక్కకు పెట్టుకొని అదే ప్యాన్లో మనం ఇందాక మిక్సీ చేసుకున్న పుట్నాల పప్పు ఉంది కదా, అది వేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా మనం కరిగించిన బెల్లం వాటర్ ఉన్నాయి కదా, అవి వేసుకుంటూ కలుపుకోవాలి. ఉండలు ఏమీ లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఉండలు అస్సలు ఉండకుండా చేసుకోవాలి. మనం కరిగించుకున్న వాటర్ మొత్తం పడతాయి, అన్నీ వేసుకోవాలి. ఒక్కసారి మొత్తం వేసుకుంటే మనకి ఉండలు కట్ట కలపడం వీలు పడదు. అందుకే కొద్ది కొద్దిగా వేసుకొని ఉండలు లేకుండా సాఫ్ట్గా కరిగించుకోవాలి. చూసారా, ఇలా మొత్తం కలుపుకోవాలి. తర్వాత మొత్తం వాటర్ వేసేసుకుంటే అయిపోతుంది. ఇదంతా వేసుకొని మరొకసారి కలుపుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకోవాలి. మనం స్టవ్ మీదనే పెట్టుకుంటే గట్టి పడతాయి తొందరగా. ఇలా కాకుండా మనం ఫస్ట్ ఇలా చేసుకొని పెట్టుకుంటే ఈజీగా అయిపోతుంది. తర్వాత స్టవ్ మీద పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే దబ్బున ఉండలు కట్టేస్తుంది ఫాస్ట్ ఫాస్ట్గా. అందుకే స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూసారా, కలుపుతూ ఉంటే దగ్గర పడుతుంది. ఇలా గట్టి పడుతూ ఉంటుంది. స్టవ్ అస్సలు హై ఫ్లేమ్లో పెట్టొద్దు. చూసారా, మనకి ఇంట్లో పప్పు లే పప్పు నానబెట్టకుండా ఉడకబెట్టకుండా ఎంత ఈజీగా చేసేయచ్చు పప్పు పుట్నాల పప్పుతో. మీరు ఇలా ట్రై చేయండి ఈసారి, చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోతున్నాయి అయిపోతుందండి. ఇలా మనం పిండి ముద్ద దగ్గరకు వచ్చిన తర్వాత నెయ్యి వేసుకోవాలి. మనకి కావాల్సినంత నెయ్యి వేసుకోవచ్చు. నేనైతే త్రీ టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. ఇది మొత్తం ఒక ముద్దలా వచ్చే వరకు, మన పిండి ముద్దలా అయ్యే వరకు కలుపుతూ ఉండాలండి. అడుగు పట్టేయకుండా చూసుకోవాలి, లేదంటే మాడిపోతుంది కదా. ఇలా మొత్తం దగ్గరికి అయ్యే వరకు కలుపుకోవాలి. చూసారా ఎంత ఫాస్ట్గా దగ్గర పడుతుందో. నేనైతే త్రీ టేబుల్ స్పూన్ వేసాను. ఇలా దగ్గర పడ్డాక మనకి స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టుకోవడమే. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మనం చిన్న చిన్న ముద్దలు చేసుకోవాలండి. నిమ్మకాయ సైజ్ అంత ముద్దలు చేసుకోవాలి. మనం పూలలు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ చేసుకోవచ్చు. నేనైతే మీడియం సైజ్ ఉన్న సైజే చేస్తున్నాను. ఇలా ముద్దలు వే చేసుకొని ఫస్ట్ రెడీగా చేసుకొని పెట్టుకోవాలి. ఇలా రెడీ చేసి పెట్టుకున్నాక చూసారా, లడ్డులాగా ఉన్నాయి కదా. ఇవన్నీ ఇలా రెడీ పెట్టుకున్న తర్వాత మనం పిండి ముద్ద కలిపి పెట్టుకున్నాం కదా, అది కూడా ఒకసారి మరొకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం పప్పు ముద్దల కంటే పిండి ముద్ద ఇంకొంచెం తక్కువనే చేసుకోవాలండి. ఇది పలుచగా ఉంటేనే బాగుంటుంది. ఎప్పుడే కానీ లోపల మిశ్రమం ఎక్కువ ఉండాలి, పైనది తక్కువ ఉండాలి. అప్పుడైతేనే మనకి కరెక్ట్గా వస్తాయి. చూసారా, ఇలా ఒక కవర్ తీసుకొని మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ అయినా తీసుకోవచ్చు. నా దగ్గర ఈ కవర్ ఉందని నేను తీసుకున్నాను. ఇది కొంచెం నెయ్యి అప్లై చేసుకొని చేతికి ఇలా కొంచెం ఫస్ట్ ప్రెస్ చేసుకొని తర్వాత అందులో పెట్టుకొని మనకి ఒక ముద్దలాగా వచ్చే వరకు చేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న పిండి తీసేయాలి. ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత ఒత్తుకోవడమే. పిండి బయటికి రాకుండా చేసి చూసుకోవాలని, లోపలిది బయటికి రాకుండా చూసుకోవాలి. మీకు కావాలంటే చేతితోటైనా చేసుకోవచ్చు, లేదంటే చపాతీ కర్రతో అయినా చేసుకోవచ్చు. చూసారా ఎంత పలచగా వచ్చిందో. మళ్ళీ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో వేసుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాతనే వేసుకుంటేనే బాగుంటుంది. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి ఇది, లేదంటే గట్టిగా వస్తాయి. చూసారు, మనం పసుపు వేయడం వల్ల కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి. దీంతో కూడా నెయ్యి నెయ్యితో కాల్చుకుంటే బాగుంటుంది. ఆయిల్ కంటే నెయ్యితోనే బాగుంటుంది. ఇలా అన్నీ ఒకటి వెనకాల ఒకటి చేసుకుంటే ఈజీగా అయిపోతాయి. చాలా మెత్తగా ఉంటాయి కూడా. మనకి రోజు మొత్తం ఉన్న గట్టి పడకుండా ఉంటాయి. అటు ఇటు నెయ్యి వేసుకొని తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. మనం స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుంటే గట్టిగా వస్తాయి, అందుకనే హై ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. చూసారా ఎంత కలర్ఫుల్గా చక్కగా ఉన్నాయో. ఈ ఉగాదికి మీరు ఇలా ట్రై చేయండి. చాలా ఈజీగా అయిపోతాయి, మనకి ఫాస్ట్గా అయిపోతుంది. టైం కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఎంత పల్చగా వచ్చాయో చూసారా, ఒకసారి చూడండి. పిండి తక్కువ ఉండి లోపల మిశ్రమం ఎక్కువ ఉంటే అప్పుడైతేనే బాగుంటాయండి పోలేలు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు కనుక నా వీడియో